కరకట్ట మీద తన ఇంటిని కాపాడుకోవడం కోసం బుడమేరు గేట్లు తెరిచారని, అందువల్లే విజయవాడ మునిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆరోపణ చేశారు.
కనీసం చెప్పడం లేదు, ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్నంతా కూడా నీటిమయం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
జగన్ ఆరోపణల మీద సీఎం చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించారు.
బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు. అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు, లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామండి. ఏం మాట్లాడతారండి? ఎంత అజ్ఞానం. బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు.
చంద్రబాబు నాయుడు గారు మరి ఉండవల్లి కరెక్ట్ కరకట్ట మీద ఉన్నటువంటి తన ఇంటిని కాపాడుకోవడం కోసం, మునిగిపోకుండా ఉండటం కోసం బుడమేరు వాగు గేట్లు తెరిచారు, అందువల్లనే విజయవాడ మునిగిపోయింది, అందువల్లనే అజిత్ సింగ్ నగర్ కూడా మునిగిపోయింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ. విచిత్రం ఏంటంటే ఈ బుడమేరు అనేది విజయవాడ నగరానికి ఒకవైపు ఉంది, మరొక వైపున కృష్ణానది ప్రవహిస్తోంది. అసలు అమరావతి వైపు, ఆవలి వైపు పెద్దగా వరద ప్రభావం లేదు, వర్షాల వల్లే కొంత ఇబ్బంది పడ్డారంతే. యాక్చువల్గా వాటి ప్రవాహ మార్గాలు కూడా వేరు, అవి కలిసే అవకాశం కూడా లేదు. మరి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా లేదా తెలియదు. తెలియకుండానే ఆయన ఇంత పెద్ద ఆరోపణ చేశాడా అనేది అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ సింగ్ నగర్ పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక ఆరోపణలు ఇదొకటి. ఆయన ఒక మాట అన్నాడు, ఇది మానవ తప్పిదం అన్నాడు, హ్యూమన్ ఫెయిల్యూర్ అని. అందరూ ఏమనుకుంటున్నాం, ఇదొక ప్రకృతి విలయం, విపత్తు. ఈ విపత్తు చెప్పిరాదు, అంటే వర్షాలు వస్తాయనే విషయం తెలుసు, కానీ ఏ స్థాయిలో వస్తాయి అని చెప్పి ఎవరు ఊహించాల. ఎందుకంటే తొంభై ఎనిమిది తర్వాత ఇప్పుడే మరి తొమ్మిది లక్షలకు పైగా క్యూసెక్ల నీళ్లు ఇన్ఫ్లోస్ వచ్చినాయట. దాని ప్రభావం ఎట్లా ఉంటుందనేది ఎవరూ వంద శాతం అంచనా వేయలేరు. కాబట్టి కంప్లీట్గా అసలు వర్షాన్ని అరచేయి అడ్డుపెట్టి ఎవరు ఆపలేరు. ఆ విషయం మరి సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? అయితే ఒకసారి మరి ఈ విపత్తు సంభవించిన తర్వాత ఏ రకంగా ప్రిపేర్డ్నెస్ ఉంది, ఏ రకంగా సహాయ సహకారాలు అందించారు అనే దాని మీద విమర్శలు చేయొచ్చు. అందులోనూ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ లేకపోతే ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం మంచిదే, చేస్తే ప్రభుత్వం మరింత జాగ్రత్తగా ఉంటుంది. అయితే ఈ సందర్భంగా ఆయన చాలా నాన్ సీరియస్గా మాట్లాడినట్టు, ఏదో ఆరోపణ చేయడం కోసమే చేసినట్టు, ఏదో రాజకీయం చేద్దాం అనేటువంటి ఆలోచనతో మాత్రమే మాట్లాడినట్టు కనిపించింది. అది దురదృష్టకరం. ఆయన ముఖ్యమంత్రినే టార్గెట్ చేస్తూ మాట్లాడినప్పుడు మరి విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా కనిపించింది అందరికీ.